TET DSC aspirants అందరికీ నమస్తే. ఆరవ తరగతి అమ్మఒడి, ఆరవ తరగతి తెలుగులో మొదటి పాఠం పేరు అమ్మఒడి. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందింది. పాఠం అనేది ఏ ప్రక్రియలో ఉంది అనేది చాలా ఇంపార్టెంట్, పరీక్షల్లో ఎక్కువగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ పాఠం అమ్మఒడి అనే పాఠం ఇతివృత్తం ఏమిటని అడుగుతారు. తల్లి ప్రేమకు సంబంధించినటువంటి ఇతివృత్తం. అంటే ఈ పాఠంలో ప్రధానమైనటువంటి అంశం ఏమిటి? తల్లి యొక్క ప్రేమ గురించి చెప్పడం. ఈ పాఠాన్ని బివి నరసింహారావు గారు రాశారు. అమ్మఒడి పాఠం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశము అమ్మ ప్రేమ యొక్క గొప్పతనాన్ని తెలియచేయడం. ఈ సృష్టిలో భగవంతుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ మనకి కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం అమ్మ. ఆ అమ్మ యొక్క ప్రేమ గురించి తెలియచేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. అమ్మఒడి గేయాన్ని రాసినటువంటి కవి రచయిత బాడిగ వెంకట నరసింహారావు గారు. ఈ నరసింహారావు గారి కవి పరిచయం. కవి పేరు బాడిగ వెంకట నరసింహారావు. జననం పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం. ఈయన కృష్ణా జిల్లాలోని కౌతవరం అనే గ్రామంలో జన్మించడం జరిగింది. ఈయన బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి అనే పుస్తకాలు రచించారు. ఈయన ఎక్కువగా పిల్లల పుస్తకాలు రాశారు కాబట్టి ఈయన అందరూ కూడా బాలబంధు అనేటటువంటి బిరుదుతో పిలుస్తూ ఉంటారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో మరణించారు. ఇతన్ని అనార్కలి నరసింహారావు అనే పేరు కూడా పిలుస్తారు. ఎందువల్లంటే వింజమూరి లక్ష్మీ నరసింహ నరసింహారావు గారు రాసినటువంటి అనార్కలి నాటకంలో అనార్కలి పాత్రను ఈయన పోషించడం జరిగింది. ఈ అమ్మఒడి పాఠం యొక్క సారాంశం ఏమిటంటే, మా అమ్మ ఒడిలోనే ఎన్నో సంగతులు నేర్చుకున్నాను. నా తొలి గురువు అమ్మ. నా బాగోగులు చూసే ప్రత్యక్ష దైవం అమ్మ. అమ్మ ఒడి నాకు బడి గుడి. అమ్మ ప్రేమ ఉత్తమమైనది, శుభకరమైనది, అన్నింటినీ సమకూర్చేది. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే ఫలము వంటిది అని చాలా గర్వంగా తన గర్వంగా తల్లి యొక్క గొప్పతనం గురించి, తల్లి యొక్క ప్రేమ గురించి రచయిత చెప్పారు. అమ్మే నా ధైర్యం, బలం, గర్వం, సర్వస్వం. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు నిరంతరం తెలివినిస్తుంది. దాన ధర్మాలకు నిలయాలు అమ్మ చల్లని చేతులు. అదేవిధంగా అమ్మతో పాటు మనకి మరో ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే నాన్న. నాన్న కోసం కూడా చిన్న కవిత ఉంటుంది. దానికి ఒక నాలుగు ప్రశ్నలు ఇచ్చారు. నాన్న కోసం కవిత. నాన్నంటే సంద్రమంత గాంభీర్యం, కొండంత ధైర్యం, నా పాలిట కల్పవృక్షం. ఇక్కడ నాలుగు ప్రశ్నలు ఇచ్చారు. కొండంత ధైర్యం ఇచ్చేది ఎవరు అంటే నాన్న. ఎవరికైనా నాన్న ధైర్యం. నాన్న గాంభీర్యం ఎలాంటిది? సంద్రం లాంటిది. నాన్న గంభీరంగా సముద్రం సముద్రంలా కనిపిస్తారు. కానీ తన మనసులో పిల్లలు యొక్క అవసరాలన్నీ తీర్చాలి, వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలి అనేటటువంటి ఆలోచన తండ్రికి ఉంటుంది. కల్పవృక్షంతో నాన్నను ఎందుకు పోల్చారు? నాన్న కుటుంబ అవసరాలన్నీ తీరుస్తారు. కల్పవృక్షం అంటే కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చే తీర్చేటటువంటి దాన్ని కల్పవృక్షం అని అంటారు. ఈ కవితకు శీర్షిక రాయండి అని అన్నారు. ఈ కవితకు శీర్షిక నాన్న. నాన్నను మించిన పేరు పెట్టడానికి ఈ కవిత దగ్గర లేదు. అందుకే ఈ కవితకు శీర్షిక నాన్న. ఇక్కడ ఈ మాసపు కథ ఇచ్చారు. మాతృదేవోభవ, పితృదేవోభవ. మిత్రులారా, మన వీడియో చూస్తే మీరు టెక్స్ట్ బుక్ని చదవనవసరం లేదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా నేను ఇందులో చెప్పడం జరుగుతూ ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ. తల్లి దేవుడితో సమానం, తండ్రి కూడా దేవుడితో సమానం. వినాయక వ్రత కథలోని కథ ఇక్కడ ఇవ్వడం జరిగింది. భూమండలాన్ని ముందుగా చుట్టూ వచ్చిన వాళ్లకు గణాధిపత్యం ఇస్తానని పరమశివుడు ప్రకటిస్తాడు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై భూమండల ప్రదక్షిణానికి బయలుదేరాడు. వినాయకుడు పెద్ద బొజ్జగలవాడు కనుక అంత వేగంగా కదలలేడు. ఈ పరీక్షలో ఎలా నెగ్గాలని ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు. అంతలో అక్కడికి నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే భూమండల యాత్ర చేసిన చేసినట్లేనని చెబుతాడు. అప్పుడు ఈ విషయం గ్రహించినటువంటి వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణాలు చేసి నమస్కరించాడు. మాతా పితరులకు, తల్లికి తండ్రికి ప్రదక్షిణం చేయడం అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. తనకంటే వినాయకుడే ముందుగా భూ ప్రదక్షిణ పూర్తి చేసినట్లు గుర్తించి కుమారస్వామి తన వాటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యం దక్కుతుంది. ఈ కథ ద్వారా తల్లిదండ్రులను మించిన దైవం లేదని తెలుస్తోంది. అంతేకాకుండా సోదరుల మధ్య కూడా ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదని వినాయక కుమారస్వాముల సోదరత్వం ద్వారా గ్రహించాలి.
ఈ విధంగా మనకి ప్రతి సబ్జెక్టు, ప్రతి క్లాస్ నుండి ఒక్కొక్క పాఠాన్ని ఒక వీడియో రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దీనివలన మీరు సులువుగా నేర్చుకోవడానికి, సిలబస్ కంప్లీట్ చేశామని ఒక తృప్తిని పొందడానికి ఇది ఉపయోగపడుతుంది. మీరు ఏవైనా సరే సలహాలు, సూచనలు ఇవ్వాలనుకుంటే మెసేజ్ రూపంలో వీడియో కింద ఇవ్వండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇంప్లిమెంటేషన్ అనేది మీ సలహాను చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. శుభదినం.